అందరికీ శుభోదయం. విజయసాయిరెడ్డి ఢిల్లీలో ఇంకా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. అతని నెట్వర్క్ ఇంకా చాలా బలంగానే ఉంది. ఎందుకంటే నిన్న విజయసాయిరెడ్డి హోంమంత్రి అమిత్ షాని కలిశారు పార్లమెంట్లో, ఆయన చేంబర్లో. ఆయన ట్వీట్ కూడా చేశాడు నిన్న. Today I met honourable home minister Shri Amit Shah ji in his chamber at parliament, discussed various issues of public interest. Vijayasai Reddy public ఇంట్రెస్ట్కి సంబంధించిన, అంటే ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన అంశాల గురించి చర్చించారట అమిత్ షా గారితో. ఏమన్నా నమ్మశక్యంగా ఉందా? విజయసాయిరెడ్డి రాజకీయంగా, వ్యక్తిగతంగా అనేక అనేక వివాదాల్లో చిక్కుకున్న ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఎంతో కన్సర్న్ తోటి విజయసాయిరెడ్డి ఢిల్లీలో హోంమంత్రి అమిత్ షా గారిని కలిశారు అంటే నమ్మశక్యంగా ఉందా? అది ఓన్లీ ఫర్ రికార్డ్ సేక్ ఈ ట్వీట్ ఇచ్చాడనమాట. ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఈ ఫోటో కూడా పెట్టాడు అమిత్ షా గారితో ఆయన కూర్చున్నది. ఇది ఒక మెసేజ్ని ఇవ్వడానికి, ఒక పొలిటికల్ మెసేజ్ని ఇవ్వడానికి. ఏంటి ఆ పొలిటికల్ మెసేజ్? కేంద్రంలో నాకు ఇంకా పలుకుబడి ఉంది, లేక మా పార్టీకి ఇంకా పలుకుబడి ఉంది. నిజానికి 2019 నుంచి 24 మధ్యకాలంలో విజయసాయిరెడ్డి అన్నీ తానై ఢిల్లీలో పనులు చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డికి. ఇది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి కూడా విజయసాయిరెడ్డికి అన్ని రకాల పదవులు ఇచ్చి, ఇతనే నా మ్యాన్ ఫ్రైడే, నా సొంత మనిషి కాబట్టి ఇతనితో మీరు మాట్లాడవచ్చు ఏ విషయానికి సంబంధించి అయినా అనేటువంటి మెసేజ్ని చాలాసార్లు ఢిల్లీలో ఇచ్చాడు. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీకి నేషనల్ జనరల్ సెక్రటరీ. ఆయన వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు. అది చాలా పెద్ద పదవి పార్లమెంట్లో. ఎందుకంటే రాజ్యసభ, లోక్సభ రెండూ ఉంటాయి, రెండింటికి కలిపి ఈయన నాయకుడు అన్నమాట. మూడు, ఈయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అధికారికంగా ఢిల్లీలో రిప్రజెంటేటివ్. అది కూడా ఒక పదవి, క్యాబినెట్ ర్యాంక్ కూడా ఉంటుంది దానికి. సో ఇన్ని పదవులు ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఆ కాలంలో? ఎందుకంటే ఢిల్లీలో ఎవరినైనా కలవడానికి వీలుగా, ఎవరినైనా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి వీలుగా, ఎవరితోనైనా నెట్వర్క్ చేసుకోవడానికి వీలుగా దాన్ని పూర్తిగా ఉపయోగించుకొని విజయసాయిరెడ్డి ఆ కాలంలో అటు బీజేపీ అధినాయకత్వంలో ఉన్నటువంటి ముఖ్యులందరినీ, అదే సమయంలో కీలకమైన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉంటాయో సెంటర్లో, ఫైనాన్స్ డిపార్ట్మెంటు, హోమ్ డిపార్ట్మెంటు ఇట్లాంటివి, వాటిల్లో ఉండేటువంటి కీలకమైన శాఖల్లో ఉండే పెద్ద పెద్ద అధికారులందరినీ కూడా ఆయన చాలా మంచి చేసుకున్నాడు. ఉదాహరణకి హోమ్ శాఖ కింద ఈ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ అన్నీ ఉంటాయి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కింద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లాంటి ఏజెన్సీస్ చాలా ఉంటాయి. ఫైనాన్షియల్ క్రైమ్స్ని, వైట్ క్రైమ్స్ని ఇన్వెస్టిగేట్ చేసేటువంటి సంస్థలు చాలా ఉంటాయి ఫైనాన్స్ మినిస్ట్రీలో. సో వీళ్ళందరినీ కూడా 2019-24 మధ్యకాలంలో విజయసాయిరెడ్డి గారు బాగా దువ్వాడు. ఆ కారణం చేతనే ఆ కాలంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది అనుకుంటే అది ఢిల్లీలో అయ్యేది. అందువలనే ఇవాళ వాస్తవానికి టీడీపీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామి అయినా, అసలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి కీలకమైన రెండు పార్టీల్లో ప్రధానమైన పార్టీ టీడీపీ అయినా అమిత్ షా ఆయనకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఒకటేంటంటే పార్లమెంట్ సమావేశాలకు ముందు, బడ్జెట్ సమావేశాలకు ముందు కేంద్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మంత్రులందరినీ కలవడం కొంచెం సులభం, అది వాస్తవమే. మామూలు టైంలో వాళ్ళు దొరకరు, కానీ ఈ పార్లమెంటు సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళందరూ పార్లమెంట్లోనే ఉంటారు. ప్లస్ అన్ని పార్టీలతో ఏ అవసరాలు ఉంటాయో తెలియదు కాబట్టి లోక్సభలో కావచ్చు, రాజ్యసభలో కావచ్చు, అందరితో కలిసి మాట్లాడడానికి సిద్ధంగా ఉంటారు. అది కూడా ఒక నేపథ్యం. బహుశా అందుచేత కూడా అమిత్ షా గారు అంత ఈజీగా విజయసాయిరెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. కానీ అదే సమయంలో అమిత్ షా గారిని మరే ప్రాంతీయ పార్టీ నాయకుడైన, ఎస్పెషల్లీ ఎన్డీఏలో లేని, ఎన్డీఏ భాగస్వామి కానటువంటి ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిని, అది కూడా number 2 or number 3 Vijayasai Reddy, not Jaganmohan Reddy. Jaganmohan Reddy అంటే నంబర్ 1 ఆయన పార్టీలో. అటువంటి వ్యక్తిని కలవడానికి కూడా ప్రాధాన్యం ఇచ్చాడు, ఆయనకి అపాయింట్మెంట్ ఇచ్చాడు. అంటే అటువైపు నుంచి కూడా ఒక పొలిటికల్ మెసేజ్ ఉంది. 2014-19 మధ్యకాలంలో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువసార్లు అపాయింట్మెంట్ ఇచ్చారు. అంటే అది కొంచెం ఎగ్జాజరేషన్ కావచ్చు, కానీ చంద్రబాబు నాయుడికి అపాయింట్మెంట్ కావాలంటే దొరికేది కాదు అంత ఈజీగా ఆ కాలంలో. ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పాడు అప్పుడు 2018-19 కాలంలో, నేను ఎన్నోసార్లు అడిగాను అపాయింట్మెంట్ కోసం ప్రధానిది, నాకు దొరకలేదు అని. ఆ టైంలో కూడా విజయసాయిరెడ్డి అనేక అనేక సార్లు హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారిని కలిసేవాడు. అదేవిధంగా నరేంద్ర మోదీ గారిని కూడా ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. ఆనాడు ఎందుకు అలా చేశారు అంటే తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని కొంచెం చెక్లో పెట్టడం మంచిది అనే ఉద్దేశంతో చేశారు అనేది ఆనాటి పొలిటికల్ రీడింగ్. మరి ఇవాళ ఎందుకు చేస్తున్నారు? ఇవాళ తెలుగుదేశం పార్టీ చాలా సన్నిహితంగా ఉంది బీజేపీకి. బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీని చాలా దగ్గరి భాగస్వామిగా ట్రీట్ చేస్తోంది యాజ్ ఆఫ్ now. అయినా కూడా విజయసాయిరెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చారు అంటే అంత తేలిగ్గా కొట్టేయాల్సిన అంశం కాదు. ఇక discussed various issues of public interest అనే మాట అన్నాడు అంటే అవి తప్ప విజయసాయిరెడ్డి అన్నీ మాట్లాడి ఉంటాడు అక్కడ. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఒక మెసేజ్ తీసుకుని వెళ్ళి ఉంటాడు, అందులో సందేహమే లేదు. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఢిల్లీ వెళ్తున్నాడు. ఆయన రేపు అక్కడ ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాడు. 3 రోజుల పాటు ఉంటాడు అక్కడ. మరి ఈ 3 రోజుల్లో అమిత్ షా గారి అపాయింట్మెంటు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి అపాయింట్మెంటు ఏమైనా ఫిక్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు విజయసాయిరెడ్డి. ఎందుకంటే నేను ప్రధానిని కలుస్తాను, ఆయన అపాయింట్మెంట్ కోరాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన లెటర్లో కూడా రాశారు, ప్రధానమంత్రికి రాసిన లెటర్లో కూడా అపాయింట్మెంట్ కోరుతూ. కాబట్టి ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ కోసం అమిత్ షా గారిని కలిశారా అనేది మరొక అంశం.
నేను గతంలోనే ఒక వీడియో చేశాను. ఈసారి కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జగన్మోహన్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ కనుక ఇస్తే అది ఒక పొలిటికల్ మెసేజ్ని పంపుతుంది. అంటే ఇప్పటికీ కూడా YSRCP అంటే బీజేపీ అధినాయకత్వానికి ఎంతో కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది అనే విషయం అర్థమవుతుంది మనకి. పార్లమెంట్ సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్నప్పటికీ విజయసాయిరెడ్డి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డికి అక్కడ అపాయింట్మెంట్ కోసమే తిరుగుతున్నాడు అనే విషయంలో సందేహం లేదు. అందులో భాగంగానే అమిత్ షా గారిని కూడా కలిసి ఉంటాడు. సో ఇప్పుడు బీజేపీ అధినాయకత్వం ఎట్లా రెస్పాండ్ అవుతుంది, విజయసాయిరెడ్డి యొక్క నెట్వర్కింగ్ ఎంత బలంగా ఉంది అనే విషయాలు రాబోయే 2 రోజుల్లో మనకు తెలుస్తాయి.